నమస్కారం అండి. డాక్టర్ JKR గారిని నేను 6-7 నెలల క్రితం కలిశానండి. కలుస్తంతో పాటు గురువుగారు నన్ను చూసేసి సడన్గా నీ మా పేరులో మాడిఫికేషన్ చేయాలని చెప్పారు. దాంతోపాటు నాకు ఒక ఉంగరము, ఒక రుద్రాక్ష, కొన్ని పూజలో వాడే మంత్రాలు ఇచ్చారండి. దాంతోపాటు నాకు ఆర్థికంగా ప్లస్ నా ఆరోగ్యపరంగా చాలా చేంజెస్ వచ్చినాయండి. హాయిగా ప్రశాంతంగా నిద్రపోతున్నాను. ప్లస్ నాతో పాటు కొంతమందికి కూడా చెప్పాను. ఆ గురువుగారు చెప్పడం వల్ల చాలా మందికి చాలా మేలు జరుగుతుంది.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీ వృత్తి వ్యాపారాలలో ఎటువంటి సమస్యలు లేకుండా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అంటే నిమ్మకాయతో ఇలా చేసి తీరండి. సహజంగా ప్రతి మనిషి కూడా అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు, ఆర్థికంగా అభివృద్ధి చెందాలని నిరంతరం కష్టపడుతూ ఉంటాడు, మానవ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మీ ప్రయత్నాలు మీరు చేస్తూ ఆ దైవం యొక్క అనుగ్రహం మీకు వెల్లువలాగా రావాలి అంటే ఈ చిన్న క్రియ మీరు ఆచరించి తీరాలి. ఒక మంగళవారం రోజున చక్కగా పసుపు రంగులో ఉన్న ఒక నిమ్మకాయను తీసుకుని ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి ఆ స్వామివారి పాదముల చేత ఈ నిమ్మకాయను పెట్టి నమస్కరించుకుని మీ సంకల్పాన్ని స్వామివారికి విన్నపించుకుని ఆ నిమ్మకాయను తీసుకుని చక్కగా ఆంజనేయ స్వామి గుడి చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తూ ప్రతిసారి కూడా ప్రదక్షిణ ప్రదక్షిణకి మీ సంకల్పాన్ని స్వామివారికి విన్నపించుకుంటూ ఆ నిమ్మకాయను తీసుకుని మీ ఇంటికి రండి. ఇంటికి వచ్చిన తర్వాత 4 లవంగాయలు తీసుకుని దాన్ని నిమ్మకాయకి 4 మూలలా కూడా గుచ్చండి. గుచ్చి చక్కగా ఓం హనుమంతాయ నమః, ఓం హనుమంతాయ నమః ఒక్కొక్క లవంగాయ గుచ్చినప్పుడు ఈ మంత్రాన్ని మనసులో చదువుకోండి. ఇట్లా 4 సార్లు మనసులో ఈ మంత్రాన్ని జపించండి. అలాగే 11 సార్లు మీ అరచేతిలో ఈ నిమ్మకాయను పెట్టుకుని మీ సంకల్పాన్ని చెప్పి 11 సార్లు ఈ మంత్రాన్ని జపించండి. జపించి మీ క్యాష్ బాక్స్లో కానీ, మీ బీరువాలో కానీ, మీ పర్సులో కానీ, మీ వ్యాపార సంస్థల్లోని గళ్ళాలో కానీ పెట్టుకుని తీరండి. ఇలా ప్రతి మంగళవారం క్రమం తప్పకుండా నిమ్మకాయని మారుస్తూ ఈ పాత నిమ్మకాయని పారే నీటిలో వదులుతూ ఇలా 11 మంగళవారాలు చేయండి. అలాగే మంగళవారం రోజున దీనితో పాటుగా రావి ఆకుల్ని స్వీకరించి చక్కగా రావి ఆకుపైన శ్రీరామ అని చెప్పి గంధ సింధూరంతో రాసి ఈ రావి ఆకుల్ని దండగా కట్టి ఈ దండని ఆంజనేయ స్వామివారి దేవాలయంకి వెళ్ళి స్వామివారి మెడలో వేయండి. ఇలా క్రమం తప్పకుండా 11 మంగళవారములు ఈ క్రియ, ఆ నిమ్మకాయతో చేసే క్రియ గనక మీరు చేసినట్లయితే ఏ వృత్తిలో ఉన్నవారైనా, ఉద్యోగాలు చేస్తున్న వారైనా, వ్యాపారం చేస్తున్న వారైనా మీకున్న లావాదేవీల్లో ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి తొలగిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందటమే కాక ఆరోగ్యము, ఐశ్వర్యము ఆ భగవంతుడి యొక్క కరుణ కటాక్షముల వల్ల ఆనందముగా సమస్యలు లేని జీవితాన్ని జీవించగలుగుతారు. ఇది నిజమా కాదా అనే కన్నా నమ్మకం ఉన్నవారు నమ్మకంతో ఆచరించి తీరండి. ఎందుకనంటే మానవ ప్రయత్నం చేస్తూ దైవం యొక్క ఇలాంటి చిన్న చిన్న క్రియలు చేయటం వల్ల ఆ దైవం యొక్క అనుగ్రహం వెల్లువలాగా వచ్చి మన సమస్యలన్నీ కూడా మటుమాయమవుతాయని మన పెద్దలు తెలియచేస్తున్నారు. కాబట్టి మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా jkrbhakthi, మా JKR Jayam టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.